హాయ్ అమ్మా, ఎలా ఉన్నారు? ఈరోజు తాలింపు వడియంతో రాయలసీమ స్పెషల్ ములక్కాయ తాలింపు చేసుకుందాం. ఇలా మసులుతూ ఉన్నప్పుడే ఉప్పు వేయండి. కోసి పెట్టుకున్న ములక్కాయ ముక్కల్ని వేసేయండి. ఉడికిపోయిందమ్మా, నేను తిని చూశాను, ఉడికిపోయింది. ఇంకా తీసేద్దాం. ములక్కాయ తాలింపుకి మొదట ములక్కాయలకు సరిపడా వేరుశనగ పప్పు వేసి వేయించుకుందాం. వేరుశనగ పప్పు వేయించుకున్నాము. ములక్కాయ కూరకు సరిపడినన్ని ఎండుమిర్చి వేశాను. అలాగే కొంచెం జీలకర్ర కూడా వేసి వేయించుదాం. ఇవి కూరలో కారానికి సరిపడా వేసుకోండి మీరు. తాలింపులో వేసుకునే పౌడరు రెడీ చేద్దాము. ఎండుమిరపకాయలు, జీలకర్ర వేసి నూరదాం. కచ్చా పచ్చాగా నూరుకోవాలి. కొన్ని చోట్ల రెబ్బలు రెబ్బలుగానే ఉంది, వేరుశనగకాయ కూడా కనిపిస్తుందా? వేయించి పెట్టుకున్న వేరుశనగ పప్పు వేసేయండి. దీన్ని కూడా మెత్తగా నూరొద్దు, కచ్చా పచ్చాగా. గుణకి సన్నికల మీద చేస్తాం అలవాటు అనమాట. ఇట్లా నూరటం అలవాటు లేవు, నాకేమో అది రాదు, నా దగ్గరేమో ఈ ఇట్లా ఉంది.
<laughs>
అందుకని నూరటం కొంచెం టైం తీసుకోండి. ఎంత మసాలా అయినా మీరు అలా చేసేస్తారు కదా గుణ.
ఆ! చేసేస్తా. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఎప్పటికప్పుడే. <chuckles>
ఇలా నలిగింది కదా. ఇక్కడ వెల్లుల్లిపాయల్ని వేసుకొని కచ్చా పచ్చగా దంచేయండి. అంతే, ఆఫ్ చేసేయమ్మా. ఇంకా తీసేసుకున్నాం. తిరగమాతకి తాలింపు వడియం వేసుకున్నాం. కరివేపాకు కూడా వేసేసుకోండి. అలాగే ఉడకపెట్టి పెట్టుకున్న ములక్కాయ ముక్కలను కూడా వేసేయండి. ఒక్క రెండు నిమిషాలు హై మీద పెట్టండి, దగ్గర ఉండండి, వేయించండి. కొంచెం పసుపు వేద్దాము. వేరుశనగపప్పు, ఎండుమిరపకాయలు, జీలకర్ర, వెల్లుల్లిపాయలు వేయించి దంచుకున్న పౌడర్ను కూడా వేసేద్దాం. మెత్తగా నూరుకోవద్దు, పల్స్లో పెట్టి నూరుకోండి గ్రైండర్తో అయితే. ములక్కాయ ముక్కలు ఉడుకుతా ఉన్నప్పుడు వేసాం కదమ్మా, తర్వాత ఈ పౌడర్కి సరిపడానే ఉప్పు వేయండి, సరిపోతుంది, ఇంకా ఎక్కువ వేయొద్దు. ఇంతేనమ్మా, కూర వడియంతో ములక్కాయ తాలింపు సింపుల్గా చేసేసుకోవచ్చమ్మా. ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి.